ఇప్పుడు మీషో అని చెప్పేసి ఆ, ఒక యాప్ ఉంటుంది. అది దరిద్రమైన యాప్ అని చెప్పేసి అందరికీ తెలుసు. అండ్ ఇప్పుడు నేను క్లియర్గా చూపెడతాను ఎంత దరిద్రమైన యాప్ అని చెప్పేసి నాకు అనుభవం. ఇప్పుడు ఆ, ఇది లిస్ట్ వచ్చేసి, ఈ లిస్ట్ నేను ఆర్డర్ పెట్టుకున్న లిస్ట్. అండ్ ఒకటి కొన్ని డెలివర్స్ ఏమో ఒకటి రెండు రోజులు ముందు అయిపోయినాయి, కొన్ని ఏమో ఆన్ టైంకి అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఆన్ the way అని చూసి కదా, అది నైన్టీన్త్ సెప్టెంబర్కి రావాల్సిన డెలివరీ అనమాట. Jeans pant five hundred six hundred ఏమో ఉంటుంది. సో అది సిక్స్ నైన్టీన్త్కి రావాల్సింది. ఈ రోజు నీకు డేట్ చూపెడుతుంది. నేను ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాను. అది కంప్లైంట్ ఇస్తే ట్వంటీ ఫిఫ్త్ అని చెప్పేసి అన్నారు. ఈ రోజు డేట్ చూపెడతా, ఒక నిమిషం ఉండండి. ఈ రోజు డేట్ వచ్చేసి క్యాలిక్యులేటర్, ఈ రోజు డేట్ వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ రేపు దసరా. ఓకే, ఆ నైన్టీన్త్కి రాలే అని చెప్పేసి నాకు దసరా కావాలని చెప్పేసి నేను ఆల్రెడీ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ట్వంటీ ఫిఫ్త్ అన్నారు. రేపు దసరా, ఈరోజు ఫస్ట్. అది ఓపెన్ చేస్తా చూడండి. అది ఓపెన్ అక్కడ ట్వంటీ ఫిఫ్త్ సెప్టెంబర్ కనబడుతుంది. అది నేను కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ డేట్ చేంజ్ చేసారు వాళ్ళు. నైన్టీన్త్ రాకపోతే మళ్ళీ నేను కంప్లైంట్ ఇస్తే ట్వంటీ ఫిఫ్త్కి ఇచ్చారు. ట్వంటీ ఫిఫ్త్ అయిపోయింది, ఈరోజు ఫస్ట్ అయినా కూడా అది ఇంకా రాలేదు. అది రేపు కూడా రాదు నాకు తెలిసి, నాకు అర్థమైపోయింది. మీరు మీషో నుండి ఆర్డర్ పెడితే రెండు టూ థింగ్స్ మాత్రం పక్కా గుర్తుంచుకోండి. అండ్ ఫస్ట్ వన్, ఆ ప్రోడక్ట్ అయితే క్వాలిటీ అయితే ఉండదు. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి అది ఎప్పుడు డెలివరీ అవుతుందో వానికి కూడా తెలియదు, ఆ దరిద్రం కూడా తెలియదు. సో అది ఆ వచ్చినప్పుడు తీసుకుంటా, దాని దాని ప్రకారం నేను ప్లాన్ అయితే పెట్టుకోకండి. అది వచ్చినప్పుడు తీసుకుంటా నా మైండ్ సెట్ ఉంటే ఆర్డర్ పెట్టుకోండి. అండ్ ఆ ప్రోడక్ట్ క్వాలిటీగా ఉంటుందని చెప్పేసి మాత్రం అస్సలు అనుకోకండి. అండ్ ఈ టూ థింగ్స్ మాత్రం పక్కా గుర్తుంచుకొని మీషోలో ఆర్డర్ పెట్టుకోండి.